మరియు ఇక్కడ ఏదైతే కోఆర్డినేట్ చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మెయిన్గా ఈ ఆయిల్ పామ్ మీద మీ అందరికీ కొంత అంటే ఇక్కడ ఉన్నది రైతులు చేస్తున్నటువంటి ఇక్కడ అనుభవం ఉన్నది కాబట్టి మీకు ప్రత్యక్షంగా వారితో డైరెక్ట్గా సమాచారం అందుకోవడానికి ఒక అవకాశం ఉన్నది.
సార్ సార్ ఇక్కడ రైతు వేదికలో సార్ చేయమంటే ఇప్పుడే వచ్చిన సార్ ఫోన్ చేస్తాను.
మీ అందరికీ కూడా, మీ రైతులందరికీ కూడా ఇప్పుడు టెక్నికల్ సబ్జెక్టు, దీంట్లో టెక్నికల్ సబ్జెక్టు అంటే క్రాప్ ఎట్లా గ్రో చేయాలి, పండించడము అనేటువంటిది ఒక అంశం, తర్వాత మార్కెటింగ్ అనేది ఒక అంశము.
ట్రాక్టర్ సార్, ట్రాక్టర్ సార్.
దీని మీద అంటే కేంద్ర ప్రభుత్వం మనము అంటే డిపార్ట్మెంట్ పరంగా అందరము కూడా అంటే డిస్ట్రిక్ట్ యంత్రాంగం కూడా కలెక్టర్ సార్ కూడా మేము మీటింగులు పెట్టి మేము ఇంత ప్రోత్సాహం చేస్తున్నందుకు మీ అందరూ కూడా అంటే మేము మీకు సలహాలు ఇవ్వడానికి కానీ సూచనలు ఇవ్వడానికి.
ఈ ఆయిల్ ఇది మన దగ్గర ఎక్కువ ప్రొడక్షన్ లేదు, కానీ మన దేశంలో బాగా అవసరం. పెట్రోల్ డీజిల్ లేకుండా మనం కారు వెహికల్స్ నడపగలుగుతాం? నడపలేము, కంపల్సరీ. ఆయిల్ లేకుండా మనం వంట చేసుకోగలుగుతామా? చేసుకోలేము, కంపల్సరీ. కంపల్సరీ ప్రొడక్ట్స్ ఇవి లేకుంటే నడవదు. కాబట్టి వీటిని దాదాపు సంవత్సరానికి 2 లక్షల కోట్లు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ తెప్పించుకుంటుంది. ఎక్కడి నుంచి? మలేషియా, ఇండోనేషియా నుంచి 2 లక్షల కోట్లు మన పైసలన్నీ అటు వెళ్తున్నాయి. అరే మరి మన దగ్గర వండదా? మన దగ్గర అనుకూలమైన భూములు లేవా? మరి మన దగ్గర అనుకూలమైన వాతావరణం లేవా అంటే 100కు 100% ప్రపంచంలో ఉన్న అన్ని రకాల వాతావరణాలు, అన్ని రకాల భూములు, అన్ని రకాల నేలలు మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర పండించే రైతులు, కష్టపడే రైతులు కూడా ఉన్నారు అనే ఉద్దేశంతో 2020లో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, ఒక టీంని బిల్డప్ చేసి అన్ని రాష్ట్రాలకు పంపించింది. అన్ని రాష్ట్రాలకు పంపించి మీరు స్టడీ చేసి రండి, సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అని చెప్పేసి ఆ టీంకి చెప్పి మీరు స్టడీ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి, ఈ పామ్ ఆయిల్ ఎక్కడెక్కడ పండించవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు పంపిస్తే వాళ్ళు మొత్తం తిరిగారు. వాళ్ళు మన దగ్గరకు వచ్చారు, వాళ్ళతో మేము కూడా తిరిగినాం, అదంతా కూడా తిరిగారు. సో అట్లా మన తెలంగాణ కూడా సూటబుల్ అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. మన తెలంగాణలో అన్ని జిల్లాలు అనుకూలం అంటే కాదు, తెలంగాణలో అన్ని జిల్లాలు అనుకూలం అంటే కాదు. 33 జిల్లాల్లో 31 జిల్లాలు అనుకూలం, రంగారెడ్డి, మేడ్చల్ తప్ప అన్ని అనుకూలమే ఉన్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇస్తే వాళ్ళు ఏం చేసారు, ఎస్ మేము మీకు సబ్సిడీలు ఇస్తాము, మీరు ప్రోత్సహించండి రైతులకి, ఎందుకంటే ఇది డిమాండ్ ఉన్న పంట. మన దేశ జనాభా ఇప్పుడు 142 కోట్లు, ఇప్పుడు 2 లక్షల కోట్లు అవుతుంది. రేపు రాబోయే 50 ఏళ్ళ లోపల 200 కోట్లు కావచ్చు జనాభా, 250 కోట్లు కావచ్చు. ఇది ప్రతిసారి ఇంకా లక్షల లక్షల కోట్లు పెట్టాల్సి వస్తుంది. ప్రతినిత్యం ఇది మార్కెట్లో డిమాండ్ ఉండబోయే పంట, ఇది రైతులకి ప్రోత్సహించండి అని చెప్పి ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేసింది, 60-40 రేషియోలో ఇప్పుడు సెంట్రల్ షేరు 60% వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 40%. ఈ రెండు కలయికతో ఇప్పుడు పామాయిల్ అనేది 3 రకాల సబ్సిడీలతో రైతు వద్దకు రావడం జరుగుతుంది.
మూడు రకాలు ఏంటి? మొట్టమొదటిది మొక్కల మీద. మొక్కలకి ఏ రకంగా సబ్సిడీ ఇస్తుంది? ఇందాక రైతు చూపించిన వీడియో 20 రూపాయలు ఒక మొక్క. యాక్చువల్ కాస్ట్ ఎంత తెలుసా? 193 రూపాయలు. సబ్సిడీ లేకపోతే 193 రూపాయలు. ఎకరానికి మనం పెట్టుకునేది 50. ఇప్పుడు ఆల్రెడీ మన పక్కకి పెట్టారు కదా, 9 గంటల కూడా పెట్టారు. 50 చెట్లు ఒక ఎకరానికి. 50 ఇంటూ 193 ఎంత అవుతుంది? 9,650 రూపాయలు. కానీ రైతులు ఇక్కడ దగ్గర దగ్గర 10,000 అవుతుందా? ఆ 10,000 కట్టాల్సిన అవసరం లేదు. కేవలం 20 రూపాయలు ఒక మొక్క కడతాం. 20 ఇంటూ 50 1000 రూపాయలు. 1000 రూపాయలు కట్టాలి, ఇంకా ఎక్కువ కట్టాలి. మీరు ఆల్రెడీ పెట్టిన వాళ్ళు 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఎస్, ఇప్పుడు సబ్సిడీ ఉంది కాబట్టి 1000 రూపాయలు.
20 9,000.